శ్రే గురభ్యో నమ హరి ఓం శ్రేయ మహాగణాధిపతి నమ శ్రే మహా సరస్వత్యై నమ శ్రీ గురభ్యో నమ హరి ఓం జగదం పితరం వందే పార్వతీ పరమేశ్వరం పరమేశ్వర అనుగ్రహంతో మా గురువుగారి యొక్క కటాక్షంతో నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ డిసెంబర్లో అనూహ్యమైన మార్పులు ఏమైనా జరుగుతాయా ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధరీకరవడం కానీ విదేశాల్లో ఉన్న వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలంటే ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి ఎటువంటి కుంకుమని మనం ధరించాలి వచ్చేటువంటి పెడు ప్రమాదం నుంచి బయటపడడానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రమారమి డెబ్భై శాతం వరకు కూడా మ్యాచ్ అవుతాయి మరి మిగిలిన ముప్పై శాతం ఏమిటి గురువుగారు అంటే అది మీ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది వ్యక్తిగతంగా ఇవి గోచార రీత్యా కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్కోహతుల నెంబర్ సంప్రదించడం ఆ నెంబర్లో మీ యొక్క గోత్రము పేరు డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వీటిని మాకు పంపించడం చక్రాల్ని పరిశీలన చేసి దానికి తగు సమస్యకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లు తెలియకపోతే మీ ఫోటోలను పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీత మాత్రమే చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించండి కన్యారాశి వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అంటే ఈ నెలంతా కూడాను మీరు చేపెట్టేటువంటి పనుల్లో ముందుకి ప్రథమాంకం అంటే డిసెంబర్ పద్నాలుగో తారీఖు వరకు కూడా అత్యంత ఆనందంగా అత్యంత ఆహ్లాదకరంగా జరుగుతూ ఉంటుంది పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి కూడా నేను ఎందుకు ఈ పని ప్రారంభం చేశాను దీనివల్ల ఎవరికి ఉపయోగం ఉంది ఇది కనీసం నాకు కలిసి వస్తుందా అనేటువంటి అనేకమైన ప్రశ్నలు మిమ్మల్ని తలెత్తుతూ ఉంటాయి అంతేకాకుండా రాశి వారు అకారమైనటువంటి భోజనం చేయడం అంటే మీ యొక్క బంధువుల్లో మీరు అనుకునేటువంటి స్నేహితులను దూరం చేసుకోవడం అటువంటి వారిని స్నేహాన్ని మీరు కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రయాణాల్లో లాభదాయకం లభిస్తుంది మీరు వెళ్ళిన చోట పని ఖచ్చితంగా అవుతూ ఉంటుంది ఆర్థికంగా కొంచెం స్థిరత్వం అనేది ఏర్పడుతుంది ఇప్పటి వరకు రెండు మూడు ఉద్యోగాలు మారి నాకు ఒక ఉద్యోగ స్థిరత్వం లేదు అనుకున్న వారికి ఖచ్చితంగా స్థిరమైన ఉద్యోగం అయితే ఏర్పడుతుంది రాజకీయ నాయకులకు అంతగా లాభించడం లేదు ఎవరైతే మీ యొక్క స్థితిగతులను మార్చుకుందాం అనుకుంటున్నారో మీ ఆలోచన ఆలోచనగానే ఉంటుంది దానికి తగ్గట్టుగా ఆచరణలు అనేటువంటి ఏవి జరగవు ఇక కన్యారాశిలో ఉన్నటువంటి వారు ప్రమాదాలు ఎక్కువ జరిగేటువంటి అవకాశం లభిస్తోంది అది కూడాను డిసెంబర్ నెల తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని డిసెంబర్ ఇరవై ఒకటి వరకు కూడా వాహన ప్రమాదాలు లేకపోతే కనుక మీ ఇంట్లోనే కాస్త కుర్చీలో కూర్చున్నప్పుడు అటు ఇటు బెసరడం లేదా వాష్రూమ్ నుంచి బయటకు వచ్చేటప్పుడు జారడం అనేటువంటి ఎక్కువ లభిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా రాశి వారు ఉండాలి మీకు జరిగేటువంటి ప్రమాదం వల్ల మీ మెడ మొత్తం కూడా నరాలు కుంజుకుపోవడం అనేది జరుగుతూ ఉంటుంది నరాల వ్యవస్థ మీద మాత్రమే మీకు ప్రమాదం అనేది ఎక్కువ ఉంటుంది ఎవరైతే స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ భూసంబంధితమైన పెట్టుబడులు పెడదామనుకుంటున్నారో ఇది మంచి సమయంగా చెప్పొచ్చు మీరు పెట్టిన ప్రతి రూపాయికి రూపాయి కలిసి వచ్చేటువంటి అవకాశాలు లభిస్తుంది వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్న వారికి మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది పరోక్షంగా వ్యాపారం చేయండి ప్రత్యక్షంగా చేయవద్దు కన్యారాశివారు ప్రత్యక్షంగా వ్యాపారం చేయాలి అనే ఆలోచన ఈ నెలలో పెట్టుకోవద్దు పరోక్షంగా మీరు బట్టలకు సంబంధించి కానీ లేదా కోల పరిశ్రమకు సంబంధించి కానీ లేకపోతే కోడి దాణాలకు అంటే పశువులు గ్రాసానికి సంబంధించినటువంటి ఈ ఆహార పదార్థాల వరకు పెట్టుకోండి అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం లభిస్తూ ఉంటుంది కన్యారాశి వారు దంపతుల మధ్య అన్యోన్యత అనేటువంటిది కొంచెం తగ్గుతుంది పైగా కన్యారాశిలో ఉన్నటువంటి వారు తాత ముత్తాతల నుంచి లభించేటువంటి స్థిరాస్తి ఏదైతే ఉందో ఆ స్థిరాస్తిని మీకు లభించేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది నమ్మించి మీ దగ్గర ధనాన్ని కాచేస్తారు తప్ప ఈ నెలలో మీకు స్థిరాస్తి కానీ చిరాస్తులు కానీ వచ్చే అవకాశం లేదు మీరు ఇల్లు ఏదన్నా కొనాలనుకున్నా స్థలం ఏదన్నా కొనాలనుకుంటే కనుక డిసెంబర్ ఇరవై రెండు నుంచి చాలా యోగదాయకంగా ఉంది అప్పుడు మాత్రం మీరు కొనండి మీకు బాగా కలిసి వచ్చేట అవకాశం లభిస్తుంది ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానానికి కలుగుతుంది ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి అంతగా యోగజ్ఞ లేదు ఈ నెల కూడా నిరుత్సాహమే జరుగుతోంది కన్యారాశిలో వారు వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు ఈ నెల అట్టి పరిస్థితుల్లోనూ వివాహ ఆలోచన మాత్రం పెట్టుకోవద్దు ఈ నెలలో వచ్చేటువంటి సంబంధాలన్నీ కూడా మోసభూయితమైనటువంటి సంబంధాలు మీకు లభిస్తూ ఉంటాయి కాబట్టి ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లోనూ సంబంధము అనేటువంటి వివాహ సంబంధం అనేటువంటి వ్యవస్థ పెట్టుకోకండి ఇక మీరు విడిచిపెట్టినటువంటి పాత బంధాలు కానీ అక్రమ సంబంధాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలో మీరు జైలుకి చేరవు వాటిని విడిచిపెడుతుంటారు కొత్త బంధాలను కూడా మీరు విడిచిపెట్టేటువంటి అవకాశమే ఎక్కువగా లభిస్తోంది అంతేకాకుండా కన్యారాశి వారికి ఈ నెలంతా కూడాను యోగదాయకంగా పద్నాలుగు వరకు ఉండడం పదిహేనో తారీఖు నుంచి చికాకులు రావడం అనేటువంటి సంభవించడం వల్ల దైవానుగ్రహం చాలా ఎక్కువగా కావాలి కాబట్టి నిత్యము కూడా శ్రీమన్ నారాయణ మహామంత్రాన్ని జపించుకోవడం లేదంటే కనుక లక్ష్మీనారాయణాయన మహా అనుకోవడం చాలా ఉత్తమం అంతేకాకుండా కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్యపరమైన ఇబ్బందులు జరుగుతూ ఉన్నారు కాబట్టి మీ యొక్క ఇంట్లోనే ప్రతిరోజు కూడాను పరమాన్నం కానీ లేదా బెల్లం తాటి బెల్లాన్ని కానీ నైవేద్యంగా సమర్పించండి కన్యారాశి వారిని ఆరోగ్య సమస్యల నుంచి శ్రీమన్ నారాయణ రక్షిస్తూ ఉంటాడు అదేవిధంగా ప్రతినిత్యము కూడా కన్యారాశి వారు అడ్డంగా సింధూరాన్ని ధరించండి మధ్య భాగంలో చందనాన్ని పెట్టుకోండి శ్రీమన్నారాయణకి రాక్షం కలుగుతుంది ఆర్థికమైన స్థిరత్వం మీకు ఏర్పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది